హలో అండి, మేము హిందువులం. నిజమే, మేము హిందువులం, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళం. ఎవరు ఏం చేసినా కూడా ఎవరి కర్మ వారిదే అని అనుకునేవాళ్ళం. ఏమీ ఎదురు చెప్పేవాళ్ళం కాదండి. మేము మాకు ఎరుపు అంటే కుంకుమ ఎరుపే తెలుసండి. చక్కగా నుదుటన బొట్టు పెట్టుకోవడం, ఆ కుంకుమ ఎరుపుని నుదుటన బొట్టు పెట్టుకోవడం మాత్రమే తెలుసండి. చల్లడం అంటే పూలు చల్లడమే తెలుసండి. అలాగే ఏవి యాసిడ్లు అలా చల్లడాలు తెలియదండి, పూలు చల్లడం మాత్రమే తెలుసండి. అలాగే మనకి కొట్టడం అంటే టెంకాయ కొట్టడమే తెలుసండి. అంతేకాని ఎవరిని కొట్టడాలు అవి చేయడాలు తెలియదండి. అలాంటి వాళ్ళం అండి మేము. ఏం మా దారిన మేము వెళ్తాము, మేము మా దేవుణ్ణి మేము పూజించుకుంటాము. ఎవరిని రమ్మనము, ఎవరిని మా దేవుణ్ణి పూజించమని చెప్పము. మేమెంతండి మా దేవుణ్ణి, ఆ దేవుడు మమ్మల్ని అందరినీ సృష్టిస్తే ఆ దేవుడికి ఎవరినో వచ్చి మొక్కమని అంటాం ఏం ఎంతవరకు కరెక్ట్ అండి? మేమేమి మొక్కమని అనమండి. ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళే చే వాళ్ళే చేసుకు వాళ్ళే మొక్కుకోవాలి. నేనెంత, నేను నాకు నా దేవుణ్ణి నేను పూజించుకుంటాను అంతే. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు పూజించుకోండి. నా దేవుడి మీద నాకు చాలా నమ్మకం, నా దేవుడే గొప్పవాడని నా నమ్మకం అంతే. మిమ్మల్ని నమ్మమని, మిమ్మల్ని ఏదో చెప్పమని నేనెందుకు చెప్తానండి? నా దేవుడికి ఏం తక్కువ అని అందరినీ రమ్మని అంటానికి? నా నాతో నాతో ఉన్నవాళ్ళు, నాతో పెరిగిన వాళ్ళు, నాతో పుట్టిన వాళ్ళే నాకు ఈ దేవుడు నచ్చలేదని వెళ్ళిపోతున్నారు. నేనేం అంటం లేదే, నీ ఇష్టము, నీకెవరి మీద నమ్మకం ఉంటే నువ్వు వెళ్ళిపో అని అంటున్నాం. అంతేగాని నువ్వు ఉండమని ఆ తోపు తోపుట్టిన వాళ్ళని, తోడుగా పెరిగిన వాళ్ళనే అనట్లేదు, ఇంకా వేరే వాళ్ళని ఎందుకు అంటామండి? అలా ఇంత మేము మా దారిలో మేము బ్రతుకుతామండి. అలా అని ధర్మానికి అడ్డంగా వస్తే మాత్రం కొంచెము బాధ అనిపిస్తుంది అంతే. ఏం చెయ్యము, ఏం చెయ్యం, మేము బాధపడతాం తప్ప ఏమనము. అందరూ హేతువాదాలని, సిద్ధాంతాలని, ఆ వాదం ఈ వాదం ఏ వాదం అని అంటున్నా ఫస్ట్ మొదలు పెట్టేది మనుధర్మాన్ని తిడుతూనో దేవుళ్ళని తిడుతూనో మొదలు పెడతారు. ఎందుకనో అర్థం కాదండి, ఎప్పుడు విన్నా అంతేను. ఎందుకు వాళ్ళ వాదాలేవో వాళ్ళవి గొప్పగా ఉన్నప్పుడు అదే చెప్పుకోవచ్చు కదా, వాటి మీద నమ్మకం కలిగించవచ్చు కదా. హిందూ ధర్మాన్ని తిడుతున్నో, హిందూ దేవతల్ని తిడుతున్నో, దేవుళ్ళని తిడుతున్నో వాళ్ళు వాళ్ళది వాదం వినిపించడం ఎంతవరకు నిజము? నేను నమ్ముతున్నాను, నా నేను నమ్ముతున్నాను, నా నేను నా నమ్మకాన్ని వాళ్ళు కించపరచడానికి కానీ తిట్టడానికి కానీ వాళ్ళకేం హక్కు ఉందండి నా ముందు? సంస్కారం ఉన్న వాళ్ళైతే అలా అంటారా? అన్నారు కదా. నేను అంటం లేదే, మీ వాళ్ళు ఇట్లా అట్లా అని చెప్పేసి ఇవన్నీ ఏమీ అంటం లేదే. మరి వాళ్ళు ఎందుకు అంటారు అంటే వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళ మీద కానీ వాళ్ళ మతం మీద కానీ వాళ్ళ ఆచారాల మీద కానీ నమ్మకం లేక. నాకుంది, మాకుంది, మా హిందువులకి మా మీద చాలా నమ్మకం ఉంది. అందుకే ఎంతమంది వచ్చినా, ఎన్ని చేసినా, ఎంత చేపినా, ఎంత అణగదొక్కినా వాటిని కాపాడుకుంటూ వస్తూనే ఉన్నాము, వస్తాము. జై హిందూ. నమస్తే అండి, అందరికీ నమస్కారాలు.